ఇంటికి దగ్గరలో స్కూలున్నా వెళ్లేందుకు చాలా మంది పిల్లలు మారం చేస్తూ ఉంటారు. కానీ ఆ ఊళ్ళలో చిన్నారులు మాత్రం స్కూల్కి వెళ్లేందుకు సాహసాలు చేస్తున్నారు. చదువుకోవాలన్న ఆశతో ప్రాణాలు పణంగా పెట్టి వాగులు వంకలు దాటుకొని బడికి వెళ్తున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక ఊళ్ళోని చిన్నారులందరిది ఇదే పరిస్థితి. మనం చూస్తున్నాము, వాగులు వంకలు దాటుకొని బడికి వెళ్తున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒక ఊళ్ళోని చిన్నారులందరికీ కూడా ఇదే పరిస్థితి. ఇదెక్కడా? అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం తీగలవలస పంచాయతీలోని దృశ్యాలు ఇవన్నీ. పంతలచింత గ్రామంలో పాఠశాల లేదు. పక్క గ్రామమైన ముళ్లమెట్ట గ్రామంలోనే బడుందే. రెండు ఊళ్ల మధ్య కిలోమీటరే దూరం, కానీ వాగు అడ్డంగా ప్రవహిస్తోంది. వాగు దాటితేనే పంతలచింత నుంచి ముళ్లమెట్ట గ్రామంలోకి వెళ్లగలరు. పంతలచింత గ్రామంలోని చిన్నారులు బడికి వెళ్లాలంటే కిలోమీటర్ దూరం నడవాల్సిందే. అంతేకాదు, వాగు కూడా దాటాలి. ఆ మార్గంలో సాహసాలున్నాయి. అవన్నీ దాటుకుని పిల్లలు రోజు స్కూల్కి వెళ్లేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. పిల్లలు కష్టాలు చూడలేకపోతున్న తల్లిదండ్రులు తమ గ్రామంలో పాఠశాల ఏర్పాటు చేయాలని వేడుకుంటున్నారు.